నేను చెప్పేది ఒక ఇన్ఫర్మేషన్, ఓ సమాచారం. అయితే ఇది తెలుసుకున్న తర్వాత దాన్ని మీరు అనుసరిస్తే అది దేవుడు మీతో మాట్లాడినట్టు. దేవుని బిడ్డలు మీరు, దేవుని బిడ్డలు ఆయన చేతుల్లో ఉన్నారు. చిన్న పిల్లలు మీరు. అందరితో మాట్లాడాలని ఆయనకి ఇష్టం. దేవుడు మీతో మాట్లాడితే మీలో విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరిగితే ప్రతి సమస్య పరిష్కరించబడుతూ వస్తుంది. ప్రతి సమస్య, రోగం ఉండొచ్చు, తగ్గిపోతుంది. లేకపోతే నిరాధారంగా ఉండొచ్చు, ఏ ఆధారం లేకుండా. దేవుడు ఒక ఆధారాన్ని దేవుడు దయచేస్తాడు. బాగా గమనించాలి. లేక నీ జీవితంలో ఫలములు లేని వ్యక్తిగా ఉండొచ్చు. దేవుడు నిన్ను ఫలింపచేస్తాడు, దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. అయితే ఒక్కటి, ఎప్పుడు కూడా దేవుని ఓవర్కమ్ చేయకూడదు, దేవుని దాటి వెళ్ళకూడదు. కొంతమంది దేవుని దాటి వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని దాటి వెళ్ళడం అంటే దాని అర్థం వాక్యానికి విరుద్ధంగా, దైవ సేవకునికి వ్యతిరేకంగా పని చేయడం, మాట్లాడడం, ఇవన్నీ కూడా దేవుని ఓవర్కమ్ చేయడం. అటువంటి వాళ్ళతో దేవుడు మాట్లాడడం, అటువంటి వాళ్ళలో విశ్వాసము అభివృద్ధి కాదు. నేను మళ్ళా చెప్తాను, దేవుని మనము ఓవర్కమ్ చేయకూడదు. మీరు డ్రైవింగ్ చేసేవాళ్ళు అర్థమవుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు మన ముందు వెళ్తున్న వెహికల్ కాస్త స్లోగా వెళ్తుంటే మనము పక్కన హారన్ కొడతాం, నేను వెళ్ళొచ్చా నీ బండి దాటి అని. ఆ ముందు వెళ్తున్న డ్రైవర్ అంటాడు, చేయి చూపెట్టి పో పో అంటాడు. అప్పుడు ఈయన ఓవర్కమ్ చేసి ఆ బండి ముందుకు వెళ్ళిపోతాడు. మనకంటే ఒక బండి ముందు వెళ్తూ ఉంటే హార్న్ కొడతారు, ఆయన అంటాడు వెళ్ళండి అని. అప్పుడు ఈయన ఈ బండి స్పీడ్గా, కొంచెం స్పీడ్గా వెళ్ళి ఆ బండి ముందు వెళ్ళిపోతూ ఉంటాడు. అట్లా ఒక్కొక్కసారి వాడు సిగ్నల్ ఇవ్వకనే దూరేసేయడము, ఆ పక్క నుండి ఏదో రావడము, యాక్సిడెంట్లు జరిగిపోతాయి. దేవుని పిల్లలు ఎప్పుడు దేవునికి ఓవర్కమ్ చేయకూడదు. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, అది గమనించండి. మిమ్మల్ని ఒక క్రమశిక్షణలో పెట్టడానికి, మిమ్మల్ని ఒక పద్ధతిలో నడిపించటానికి. మీరు ఏదన్నా తప్పు చేసినప్పుడు నేరుగా దేవుడు వచ్చి రే రాజశేఖర్ ఏందిరా ఇట్లా చేస్తూ ఉండవు అన్నాడు. ఆయన ఒక దైవ సేవకుని పెట్టి అతని ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. దైవ సేవకుని కూడా లెక్క చేయని జనం కొంతమంది ఉంటారు, వాళ్ళు చాలా నష్టపోతారు. దయచేసి గమనించాలి. నష్టం అంటే బహుశా దేవుడు మీకు ఇచ్చే ఫలం పోగొట్టుకుంటారు. దేవుని ఫలం పోగొట్టుకుంటున్నామంటే నీవు, నీ తరువాత నీ పిల్లలు, నీ తరువాత నీ పిల్లలు, నీ తరువాత నీ పిల్లలు దేవుని ఫలమును పోగొట్టుకుంటారు. ఆ రీతిగా కాకుండా లోబడాలి, విధేయత చూపెట్టాలి. నాకు ఈరోజు అని ఎరిగి ఉపదేశానుసారంగా నడవాలి. ఈ రోజున ఉపదేశానుసారంగా నడవనప్పుడు దైవ సేవకుడు హెచ్చరిస్తాడు, బాబు ఈ రీతిగా చేసుకో, ఆ రీతిగా చేసుకో. ఆయనకి లోబడాలి. అంతేకాని చాలా పర్యాలు అంటారు, నువ్వు డైరెక్ట్గా చెప్తావని, లైవ్లో చెప్తావని. లైవ్లో కూడా చాలామంది వింటూ ఉంటారు. డైరెక్ట్గా చెప్పడమే మంచిది. ఇంకో కొంతమంది భయపడతారు. కాబట్టి ఎవరిని కించపరచాలని కాదు, సరి చేయబడాలని. దయచేసి గమనించాలి. ఒక గొర్రెకి రోగం వచ్చింది. రోగం వస్తే గొర్రెకి ఏం చేస్తాము? దానికి తగిన మందు ఏదైనా పెడతాం. ఆ గొర్రె మూతి ఇట్లా అట్లా తిప్పింది అనుకో, రేపు పొద్దున్నే కొండదు అది. ఏమైపోతుంది? ఊరు పాలైపోతుంది. కోసుకొని తిని పోతారు, సైతాన్ పాలైపోతాం. కాబట్టి రోగం వచ్చినప్పుడు నీకు మందేస్తే, హెచ్చరించినప్పుడు, నిన్ను గద్దించినప్పుడు లోబడేది చాలా మంచిది. మూతి అట్లా ఇట్లా తిప్పినామనుకో, రోగం ముదిరిపోయి వాని కళ్ళ ముందరే చచ్చిపోతావు. దేవుని బిడ్డలు, మీకు అన్నీ ప్రాక్టికల్గా చెప్తా ఉన్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మీరు చిన్న బిడ్డలు, దేవుని చేతుల్లో ఉన్న బిడ్డలు. దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. లోకంలో ఉన్నవారి కంటే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి విశ్వాసం అనున్నది దేవుడు నీతో మాట్లాడితేనే నీలో విశ్వాసం పెరగడం ప్రారంభిస్తాడు. అందుకే కొన్నిసార్లు చూడండి, మందిరంలో మనం చాలా బాగుంటాం, భక్తిగా ఉంటాం. మందిరం దాటుతానే ఇంకొక రూపం వచ్చేస్తుంది మనకి, మనీ ఇంకొక రూపం వచ్చేస్తుంది. ఆడపిల్లలకైతే ఒక రూపం వచ్చేస్తుంది, మగపిల్లలకి ఇంకొక రూపం వచ్చేస్తుంది. అప్పుడు నేను చూసి, ఏందిరా ఆ రూపం వేరు ఈ రూపం వేరు అనుకోవాల్సి వస్తుంది. నేనే అట్లా అనుకుంటే ప్రభు ఏమనుకుంటాడు? నా కూతురు ఏందిరా ఇట్లా తయారైంది, నా కొడుకు ఏంది ఇట్లా తయారైనాడు అని అనుకుంటాడు. దేవుడు మనల్ని చూసి ఇష్టపడాలా? దేవుడు మనల్ని చూసి, బైబిల్ అదే చెప్తుంది. ఏమంటారంటే ఆ హెబ్రీ 11:6లో మళ్ళా చదవండి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము. మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాము? దేవుని ఇష్టాన్ని సంపాదించుకోవటానికి వచ్చినాము. హల్లెలూయా. యేసు ప్రభు ఇష్టాన్ని సంపాదించుకోవటానికి స్థలం లేకొచ్చినాం. హల్లెలూయా. దానికి నాకు కావాల్సింది ఏమిటంటే విశ్వాసం. విశ్వాసం నాకు ఎలాగొస్తుందంటే ప్రభు నాతో మాట్లాడినప్పుడు, ప్రభు నాతో మాట్లాడినప్పుడు నాలో విశ్వాసం పెరగడం ప్రారంభిస్తాను. ఎప్పుడైతే విశ్వాసం నాలో పెరుగుతుందో దేవుని ఇష్టం నా మీదకి వచ్చి గుడ్డివాడు బాగైపోయాడు, కుష్ఠరోగి బాగైపోయాడు. అవునంటారా కాదంటారా?
అవునా కాదా? పగైపోయాడు. కాబట్టి దేవుని ఇష్టం మన మీదకి వస్తే మన పరిస్థితులు మారుతాయి సార్, మన పరిస్థితులు మారుతాయి మా. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. అయితే బైబిల్ సెలవిస్తుంది, ఆయనకు నేను ఇష్టుడు కావాలంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. కాబట్టి విశ్వాసం నాకు రావాలంటే దేవుడు నాతో మాట్లాడాలి. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడాలి. సార్, నాకు ఒక ఇంటి స్థలం అవసరం. నేనంటాను, ఏమంటాను, అయ్యా మీరు వార్డు కౌన్సిలర్ కదా, నాకు ఇంటి స్థలం ఇవ్వండి అంటే సరేలే ఇస్తాను, అర్జీ పెట్టు అంటాడు. లేదు, ఆయన ద్వారా జరగలే. తర్వాత సర్పంచ్ దగ్గరికి వెళ్ళాను, ఆయన అంటాడు అర్జీ పెట్టండి ఇస్తామంటాడు. ఆయన ఇవ్వలేదు. డైరెక్ట్ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, ఎంఆర్ఓ గారు అర్జీ పెట్టండి ఇస్తాము అన్నారు, ఇవ్వలేదు. డైరెక్ట్ కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టర్ సంతకం పెట్టి ఎంఆర్ఓని పిలిచి, ఏమయ్యా ఈయన చాలాసార్లు మీకు అప్లికేషన్ ఇచ్చినాడు, ఇవ్వలేదంట, ఇమీడియట్గా ఆయనకు స్థలం చూపెట్టండి అని కలెక్టర్ గారు సంతకం పెడితే ఇంకా నో అబ్జెక్షన్, ఇమ్మీడియట్గా ఇంటి స్థలం మనకు వస్తుంది. అదేవిధంగా దేవునికి మనం ఇష్టంగా బ్రతికితే ప్రభు మన ప్రతి సమస్యని ఆయన ఏం చేస్తాడంటే ఊడ్చేస్తాడు, ఊడ్చేస్తాడు. ప్రతి సమస్యని ఊడ్చి చక్కగా మనల్ని అమరుస్తాడు ఆయన. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాది. దేవుని వాక్యంలో ఒక సత్యం ఉంది. వారి సమాజ మందిరంలో అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడున్నాడు. అయితే వాడు అపవిత్రాత్మ చేత చాలా బాధపడుతూ ఉన్నాడు. బైబిల్ సెలవిస్తారు, దేవుడు వాడిని చూసి అపవిత్రాత్మ వాణ్ణి విడిచిపోమ్మని గద్దించగానే అపవిత్రాత్మ దేవునికి లోబడి వాణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయాది. ఆ వెళ్ళిపోయిన అపవిత్రాత్మ ఎక్కడుండాలనో తెలియక తిరుగుతూ ఉంది. అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంది. అది ఎక్కడుండాలంటే నీరు లేని చోట్లలో అది కాపురం పెట్టుకోవాలి. నీరుండే స్థలంలో కాపురం పెట్టుకోలేదు. నీరంటే దేవుని వాక్యం, నీరంటే దేవుని ఆత్మ. ఆ రెండు ఉండే స్థలంలో ఇది ఉండేదానికి కుదరదు. అందరినీ వెతికింది, అందరినీ వెతికింది, ఎక్కడా చోట్లేదు. తిరిగి అది నేనున్న ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకొని వచ్చి చూస్తే ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూసి ఆ ఇంట ఎవ్వరూ లేరని తెలుసుకొని తాను తనతో పాటు చెడ్డవైన 7 దయ్యాలను తీసుకొచ్చి అక్కడ కాపురం పెట్టింది అంటాది. కాబట్టి ప్రభుల వారు మనల్ని చూసి ఆయన అపవిత్రాత్మని బయటికి పొమ్మని చెప్పి ఆయన ఊడ్చేస్తాడు, మనల్ని శుభ్రంగా ఊడ్చేస్తాడు.
మనలో ఉన్న ప్రతి ఒక్కటి శుభ్రంగా ఊడుస్తాడు. సార్ నన్ను గమనించాలి, నీ లోపల మళ్ళా అసూయ ఉండదు, నీ లోపల మళ్ళా ద్వేషం ఉండదు, నీ లోపల మళ్ళా కోపం ఉండదు, నీ లోపల వ్యతిరేకత ఉండదు, నీ లోపల దేవునికి సంబంధించిన శ్రేష్టమైన గుణాలు ఉంటాయి. ఊడ్చి అమరుస్తాడు. ఆడబిడ్డలు ఇంటిని కొంతమంది ఎంత బాగా అమరుస్తారో ఆ ఇంట్లోకి పోతే చూడాలనిపిస్తుంది. కొంతమంది ఆడబిడ్డలు ఇంటిని అమరిస్తే చూసి పారిపోదామనిపిస్తుంది. ఎందుకో తెలిసిన, మంచం మీద డేక్షా ఉంటుంది, మంచం మీద కడగని ప్లేట్లు ఉంటాయి, కుర్చీ మీద ఆ అమ్మ చీరలో జాకెట్లు ఆడేసి ఉంటుంది, కూసో సార్ కూసో సార్ అంటుంది. ఇంకా చీరలో జాకెట్లు ఎత్తి ఏడేయాలనో తెలియక మనం మీద పెట్టుకొని కూర్చోవాలా, అట్లా ఉంటుంది. కొన్నిండ్లు చూస్తే పారిపోదామనిపిస్తుంది, కొన్నిండ్లు చూస్తే అద్దంలాగా చక్కగా అమర్చి ఉంటారు. యేసు ప్రభుల వారు ఆయన బిడ్డల్ని ఊడ్చి అమర్చే దేవుడు ఆయన. దానికి ముందు ఉన్న అపవిత్రాత్మ మనలో చాలా దాన్ని ఏమంటారంటే అశుభ్రత కలిగించి ఉంటుంది. వినాలి వినాలి, మనలో చాలా అశుభ్రత కలిగించి ఉంటుంది. అవిధేయత, లోబడనితనము, తిరుగుబాటు స్వభావము, కొంతమందికి భలే గర్వము, కొంతమందికి భలే భలే కనిపించదు, లోపల ఉంటుంది. ముందు మాత్రం praise Lord brother, praise Lord sister అంటూ ఉంటాడు. కానీ లోపల ఎంత పెద్ద గర్వము, ఆ దెయ్యం అంటుంది. అట్లా పక్కకి పోయి గడ్డమానికి ఎలనో పెట్టింది ప్రైజ్ లార్డ్ అనే అంటుంది. మీకు అర్థమైందా? లోపల వాడు ఉంటాడు, బయట ఇంకొకడు ఉంటాడు. కాబట్టి దాన్ని ఏమంటారంటే వినయ గర్వము అంటారు. దాన్ని ఏమంటారు? బయటకేమో వినయం చూపిస్తారు, లోపలేమో గర్వం ఉంటుంది. దేవుడు వాటినన్నిటినీ ఊడ్చేస్తాడు. దేవుడు వాటన్నిటినీ ఊడ్చేసి ఊడ్చేసి అంతా శుభ్రం చేసి తర్వాత ఏం చేస్తాడంటే అమరుస్తాడు. అమర్చడం అంటే ఆ రోజు నుండి నువ్వు ప్రొద్దున 4 లేచి ప్రార్థన చేయడం ప్రారంభిస్తావు. ఆ రోజు నుండి చక్కగా వాక్యం చదువుకుంటావు. ఆ రోజు నుండి వాక్యాన్ని గ్రహించి వాక్య ప్రకారంగా జీవిస్తావు. ఆ రోజు నుండి ఉపవాసాలు ఉండడం నేర్చుకుంటావు. ఆ రోజు నుండి దేవుని పరిచర్యలో పాలు పంపులు పొందడం నేర్చుకుంటావు. ఆ రోజు నుండి దేవునికి పరిచర్యకు సహకరించడం, సహాయం చేయడం, ఆర్థికంగా మనుష్య రీతిగా సహాయం చేయడం నేర్చుకుంటావు. ఎవరికి అది జరుగుతుందంటే ఊడ్చి అమర్చబడిన వారు. Praise the Lord. ఆయన ఉన్నాడని మనము వెతికితే ఆయన మనకు ఫలము దయచేయను. Praise the Lord. ఈ వాక్యము నీ గుండెలో అట్లా రాసుకోవాలి. హెబ్రీ పత్రిక 11:6 ఈ మాట ఎంత గొప్పది అని. కాబట్టి విశ్వాసం అనున్నది నేరుగా ప్రభు నాతో మాట్లాడితేనే నాలో విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరిగిన తర్వాత దేవుడు శుభ్రంగా నాలో ఉండే పనికిరానివి ఊడ్చేస్తాడు. అది పాపము కానీ, రోగము కానీ, అపవిత్రాత్మ కానీ, అపవిత్రాత్మ ద్వారా కలిగిన అశుభ్రత కానీ అన్నీ ఊడ్చి అమర్చును. ఏం చేస్తాడు ఆయన? అమరుస్తాడు. ఒక ఆడబిడ్డ ఇంటిని ఎంత చక్కగా అమరుస్తాడు. అదే మగవాడిని అమర్చమనండి. నేనుండే రూమ్లోకి మీరు వస్తే అది ఒక చిన్న డిస్పెన్సరీ ఉన్నట్లుంటుంది, మొత్తం మందులే, మందులు వాసన వస్తుంది. మా భార్య పాపం అప్పుడప్పుడు వచ్చి ఎత్తవా వీటిని అని అని ఇప్పుడు ఒక డబ్బా కొనిచ్చింది నాకు. నీకు దండం పెడతా, మొత్తం దీంట్లోకి వేసేయి అని. నాకు చేతనే కాలే దాంట్లోకి వేసేదానికి. అది ఏమి నాశనమో, నా చుట్టూ చెత్తా చెదారం ఉంటేనే నాకు పడుకున్నట్లు అనిపిస్తుంది. మీరు నమ్మండి, నాకు ఇచ్చిన మంచంలో ఎన్నో తాను ముడుక్కో ఉంటాను, మొత్తం చెత్తే. దుప్పటి కూడా సరిగ్గా కప్పుకోను, సగమే కప్పుకుంటాను, సగము అట్లే ఇడిచిపెట్టేసుకుంటాను. అది ఏమి అవతారమో ఏ అవతారం తెలియదు, ఎందుకో నాకు అర్థం కాదు. అదే నా అలవాటు పెద్ద పాపకు వచ్చింది, పాపమో ఆ బిడ్డ అంతే. అయితే మా కుమారునికి, మా చిన్న పాపకి చాలా నీట్నెస్. మా భార్య కూడా. మా చిన్న కూతురు అడుగు పెట్టిందంటే ఒక ఇంటిని 20 సార్లు శుభ్రం చేస్తుంది. ఆ పాప చేసిందే చేస్తూ ఉంటుంది, చేసిందే చేస్తూ ఉంటుంది. మా ఇల్లుడు అంటాడు, ఒక నేను పెట్టిన స్థలంలో వస్తువు ఉండదు మామ, ఎతికి ఎతికి సాయిల్లా, ఈ మనిషి రోజు శుభ్రం చేస్తుంది అని అంటాడు. మా ఇల్లుడు తెగ బాధపడిపోతా ఉంటాడు పాప. నేను అనుకున్నా, శుభ్రాతి శుభ్రమైన కూతురు పుట్టింది, ఏం చేద్దాము అంటున్నాను. వెరీ గుడ్, దేవునికి స్తోత్రాలు. ఒక్కొక్కరి పరిస్థితి ఆ రీతిగా ఉంటారు. దేవుడు ఊడ్చి అమరుస్తాడు. దేవుని బిడ్డలు బాగా గమనించాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఊడ్చి అమరిస్తే నువ్వు అమర్చిన ఇల్లులాగా చక్కగా ఉంటావు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీకెవరో ప్రార్థన చేసుకొని చెప్పాల్సిన పని లేదు, నువ్వు అమర్చబడ్డావు. నిన్నెవరో బైబిల్ చదువు అని చెప్పాల్సిన పని లేదు, నువ్వు అమర్చబడ్డావు. నీకెవరో ఉపవాసముండు అని చెప్పాల్సిన పని లేదు, నువ్వు అమర్చబడ్డావు. ఎందుకంటే ఇంతవరకు అపవిత్రాత్మ చేసిన అశుభ్రత అంతా ప్రభు ఊడ్చేశాడు, ఇప్పుడు నిన్ను అమర్చాడు.
ఆ అమర్చడంలో చాలా భక్తి కలిగిన కూతురివిగా కుమారుడివిగా ప్రభుకి కనిపిస్తూ ఉంటావు. Praise the Lord. అయితే ఒక విచారం ఏమిటంటే, ఊడ్చిన వాడు అక్కడ లేడు, అమర్చిన వాడు అక్కడ లేడు. అదేమంటుంది, నేను తిరిగి నేను వదిలిపెట్టిన ఇంటికి వెళుతున్నా అనుకొని వచ్చి చూసింది. చూస్తే చాలా నీట్గా ఉంది, అది మీలాగా శుభ్రంగా ఉంది. అయితే ఊడ్చిన ఆయన కనిపించలా, అమర్చిన ఆయన కనిపించలా. అందుకు ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి చెడ్డవైన 7 దయ్యాలని పిలుచుకొచ్చుకునింది. మొదట ఒకటే ఉన్నింది, తర్వాత 7. మొత్తం ఎంతమంది అయిపోయారు? గ్యాంగ్ 8 మంది అయిపోయారు. బాబోయ్, ఒకదాంతోనే యాగలేక చచ్చిపోతా ఉంటుంది. నా భాషలో చెప్తాను. ఒక్కోసారి అంటాడు మొగుడు, దీంతో యాగలేక చచ్చిపోతా ఉంటాను ఆయన. యాగాల్సిందేప్ప ఆయమ్మంటది, ఏంటి గట్టుకుంటున్నావు ఈయన్ని స్వామి, ఈయన్ని ఈరసలేక చచ్చిపోతా ఉన్నాను, ఏదో తాడు కట్టుకొని అట్లా ఈడ్చుకొని ఈడ్చుకొని పోతాం. వచ్చి సాయుడు దానికి కూడా 10 రూపాయలు ఏడు అయినా కూలో నాలుగో చేసుకొని వీనికి పెడతా ఉంటే, నేను పెడతా ఉన్నా నా మీదే తిరగబడతాడు నాయనా అని. అంటే వాడు తిరగబడకపోతే వాడు మగోడని అనిపించుకోడని వాని బాధ. అందుకని వాడు నేను తిరగబడితేనే ఇంట్లో నేను మగోడు అనిపించుకుంటాడని అప్పుడప్పుడు తిరగబడతా ఉంటారు. మీరు అనుకోండి, చేతగానోని కోపం ఎక్కువ, చేత అయినోని కోపం తక్కువ అని ఈ సూత్రం పాటించుకోండి. ఎవరికైనా ఏమీ చేత కాకపోతే వాని కోపం ఎక్కువ ఉంటుంది. వాడు ఏదైనా చేత అయినోడైతే చాలా నెమ్మదిగా ఉంటారు. ఆడబిడ్డ కూడా అంతే. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. ఇక్కడికి వచ్చింది దేవుని ఇష్టాన్ని సంపాదించుకోవటానికి కానీ మనుషుల ఇష్టాన్ని కాదు. మనుషుల మధ్యన ఏముండాలంటే ప్రేమ ఉండాలా. ఇష్టం ఎవరి మీద ఉండాలా? ఆయన మనల్ని ఇష్టపడేటట్టుగా ఉండాలి. ప్రభువు నిన్ను ఇష్టపడితే బహుఫలములు మీకు దయచేస్తాడు ఆయన.